హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఇది పసిపిల్లలకు షాకింగ్గానే మిగిలిపోతుంది. ప్రతిరోజు అందరం తగ్గుతుందని ఆశిస్తున్నాము, కానీ ప్రతిరోజు పెరగటమే కానీ తగ్గటం అయితే కనిపించట్లేదు ఫ్రెండ్స్. నిపుణులు మాత్రం రెండు లక్షల చేరువలో వస్తుంది ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో అంటున్నారు. మరి ఇది ఎంత నిజం అనేది చెప్పలేము. వాళ్ళు లక్ష దాటవుతుంది అన్నారు, ఖచ్చితంగా క్రాస్ అయిపోయి చాలా రోజులు కూడా అయిపోయింది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ధరలు చెప్పబడతాయి. మీరు షాప్కి వెళ్ళి అడిగినా కూడా అదే రేటు పలకబడుతుంది. మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి లక్ష రెండు వేల నాలుగు వందల రూపాయలకి సేల్ అవుతుంది. నాలుగు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల పది రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి, నూట డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈ రోజు వెండి ధరలు మాత్రం ఒక రెండు వేలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష నలభై రెండు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till the last. Bye bye.